బాగుంది. ఓకే, నిజంగా అందరూ అసలు ఒకరిని మించి ఒకరు మాట్లాడుతున్నారు. వంశీ గారు ఇది కూడా నేర్పించేస్తున్నారు అనుకుంటా సినిమాలో యాక్టింగ్తో పాటు. Then Madhuri, I think you Telugu మీకే సరిగ్గా రాదు కదా,
యా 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 ఇంకా నేర్చుకుంటున్నాను.
అంతేనా? లిటిల్ లిటిల్.
ఆ, నా వస్తుంది, ఇప్పుడు చాలా ప్రెషర్ ఉంది, ట్రై చేస్తాను.
ఓకే ఓకే సరే ప్లీజ్.
ఇవి ఏమి ఏమీ రాసలేదు this time, ఎందుకంటే ఏమీ ప్లాన్స్ లేదు. ఇంతమంది జన్ people are there, so I didn't I didn't think that I would get to talk. But I would like to say that the nostalgic blo blockbuster <laughs> The nostalgic blockbuster is coming uh, on uh, E T V, which is again a nostalgic memory for me. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నీకు నా నేను ఈటీవీ కన్నడ చూశాను. So it feels really nice that my first ever Telugu film is coming out on E T V Win. So ఖచ్చితంగా అందరూ చూడండి సినిమా కలిసి, family, everybody please do watch the film. And at first like to thank the audience for loving us and for accepting us. I'm extremely grateful. Thank you for giving all of us an opportunity to entertain all of you. So thank you so much and congratulations, we did it. Yay. <laughs> Yeah. <laughs> And um, congratulations to uh, everybody. Uh, I don't, I mean, you can see them. I don't have to take their names. So thank you so much. Thank you. Thank you. I'm just very grateful. I don't know what to say.
No no your video was very nice in the movie.
<laughs> Yeah. Thank you, అందరూ నే- uh, నా సవర్ట్ సీడీ చూసారు. Thank you. Thank you. Thank you. Thank you so much. Thank you.
That's lovely. Prepare అవ్వకపోయినా కూడా చాలా క్యూట్ క్యూట్గా మాట్లాడింది. Then Sridevi.
అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన అందరికీ thank you so much. First of all Telugu audience అందరికీ మా మూవీని చాలా బాగా హిట్ చేశారు. Thank you, thank you, thank you so much. Sorry, మా మూవీ కాదు, మన మూవీ. యాక్చువల్లీ చిన్నప్పటి నుంచి ఈటీవీ అంటే అది ఫ్యామిలీ, ఇంకా అది అంతే. అంటే ఏ షో వచ్చినా కూడా అది ఫ్యామిలీ అందరు కలిసి కూర్చొని చూసే ఛానల్ అనమాట. అట్లాంటిది మా ఫ్యామిలీ మూవీ వచ్చేసి ఈటీవీ విన్లో వస్తుందంటే అసలు చాలా హ్యాపీగా ఉంది. ఆ, చాలామంది థియేటర్లో చూడలేకపోయారు, అందుకో అందుకోసమే నేను మేము అందరం కలిసి మేము ముందుకు వస్తున్నాం ఈటీవీ విన్ ద్వారా. సో మీరు ఇంట్లోనే కూర్చొని మా ఫిలిం చూడొచ్చు. Thank you so much and thank you so much మన అందరికీ. Thank you మనందరికీ, thank you, thank you.
అందరికీ నమస్కారం అండి. Thank you media, thank you so much మమ్మల్ని ఇంత ఆదరించినందుకు. Thank you E T V. అందరూ చెప్తున్నట్టు మేము కూడా ఈటీవీ చూసే పెరిగాం. నేనైతే స్పెషలీ అన్ని సీరియల్ చూసి పెరిగాం అనమాట.
ఇప్పుడు చెప్పను నేను మనసు మమత అవన్నీ. ఏ నేను నిజంగానే చూసి పెరిగాను ఏంటి. సో మా మూవీ ఈటీవీలో రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. మా అమ్మమ్మ ఎప్పుడు అనేదన్నమాట చిన్నప్పుడు, నువ్వు ఎప్పుడైనా సినిమాలు చేస్తే ఈటీవీలో సుమా షోకి వెళ్ళాలి అని. అది అయిపోయింది. ఇప్పుడు నేను చెప్తా, అమ్మమ్మ సినిమా ఈటీవీకి వస్తుంది చూసుకో. Thank you so much అండి, thank you.
అందరూ రాసేస్తున్నారు ఏంటో ఇందులో. బా, నిజంగా ఫ్లేమ్స్ అనే మాట మళ్ళీ గుర్తొచ్చింది తెలుసా ఈ సినిమా తర్వాత. చాలా ఏళ్ళు మర్చిపోయాం యాక్చువల్లీ, మళ్ళీ గుర్తొచ్చింది.
యా, యాక్చువల్లీ ఆ సీన్ వచ్చేసరికి నా ఫ్రెండ్స్ ఫస్ట్ రియాక్ట్ అవుతారు, that is fine.
Mic.
కానీ చుట్టూ ఆడియన్స్ అందరూ చాలా రియాక్ట్ అయ్యారు. That is thank you Vamsi గారు, ఫాతిమాగా నన్ను తీసుకున్నందుకు. అండ్ సడన్గా ఇచ్చారండి, ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. ఆ, అందరూ ఓటీటీకి ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది అని అందరూ అడుగుతున్నారు. సో ఫైనల్లీ ఈటీవీ విన్లో సెప్టెంబర్ ట్వెల్త్ వచ్చేస్తుంది, తప్పకుండా చూడండి. Thank you.
Thank you Fatima. Then Manju.
Good evening everyone. Thank you Vamsi గారు అండ్ నిహారిక గారు ma'am, and thank you all. Sorry, కొంచెం కంగారు వస్తుంది.
చాలా మందిని కొడతారు కదా సినిమాలో, మీది కదా, మీదే కదా, ఆయన్నే కదా.
నేనే నేనే అవును, తాడి. యా, సెప్టెంబర్ ట్వెల్త్ మా సినిమా ఈటీవీ విన్ వస్తుంది. Uh, అందరూ ఖచ్చితంగా చూడండి. Thank you so much.
Okay, that was short and sweet. Then Jessie.
Hi everyone, I'm very happy ఇది వినాయక చవితి ఈ టైంలో రిలీజ్ అవ్వడం. ఎవ్రీ ఫ్యామిలీ మెంబర్స్ కూర్చొని హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి ఒక మంచి కాంటెంట్ వస్తుంది. అండ్ చాలామంది నా ఫ్రెండ్స్ చాలామంది అడిగారు, వేరే కంట్రీస్లో రిలీజ్ చేయలేకపోయాం, sorry for that. But don't worry, ఓటీటీకి వచ్చేస్తుంది సెప్టెంబర్ ట్వెల్త్, ఈటీవీ విన్లో వస్తుంది. అందరూ చూడని వాళ్ళందరూ please watch, don't miss this film. This this film is very very important. అందరు చూడాలి, అందరు ఏజ్ గ్రూప్స్ చూసి you will definitely call at least one friend of yours. నేను చేశాను ఆ, నా పాత స్కూల్ ఫ్రెండ్కి after watching this film, after watching only. So please watch our film. Thank you.
Thank you Jessie sir. అందరూ రాస్తున్నారు కదా సార్, నేను ఒకటి రాస్తాను సార్. తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి ఓజీ pawan kalyan గారు అయితే ఇక్కడ ఈ సినిమాలో ఓసీ రవి. అందరూ రాస్తున్నారు కదా, మీరు షాక్ అయ్యారు కదా. I'm sorry, please.
Prepare అయిందంట పోయింది. నిజంగా ప్రిపేర్ అయిందంతా పోయింది. ఒక నిమిషం, మర్చిపోయాను మేడం. అందరికీ. ఓకే, సింపుల్గా.